మరణాత అనుదిన మన్నా అనే కార్యక్రమాన్ని మానక వీక్షిస్తున్న ప్రియులందరికీ నా ప్రత్యేకమైన శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రండి, మనమందరం కూడా ఈ డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ ఆనంద మాసానికి వచ్చేసాం. ఎక్కడ చూసినా క్రిస్మస్ సందడి, క్రిస్మస్ విశేషాలు, క్రిస్మస్ వర్తమానాలు, క్రిస్మస్ పాటలు, అంతా క్రిస్మస్ సందడే సందడి, పండగే పండగ. మరి ఈరోజు మనం కూడా ఈ పూట నుంచి ఎందుకు క్రిస్మస్ సందేశాలు ఇవ్వకూడదు? ఈ రోజు నుంచి డిసెంబర్ 25 వరకు రండి, మీ అందరికి నేను క్రిస్మస్ వర్తమానాలు ఇవ్వబోతున్నాను. ఈరోజు మనం మన ప్రభు పాదాల చెంత ఒక శ్రేష్టమైన క్రిస్మస్ సందేశాన్ని విందాం. ఈరోజు మన అంశము క్రిస్మస్ కనిపెట్టుట. అవును కదా, 11 నెలల నుంచి ఎప్పుడు ఆ క్రిస్మస్, ఎలా చేయాలా క్రిస్మస్, ఏం బట్టలు కొనాలి, ఏ కేక్ కొయ్యాలి, ఎలా డెకరేషన్ చేయాలి, ఏ స్టార్ పెట్టాలి, అంతా కనిపెట్టుకుని కూర్చున్నాం. ఓ రోజు ముందు చేసినా ఎందుకు అలా చేసావు, ఎందుకంత ఆరాటం ఎందుకు అంటారు. అందుకనే ఈ రోజు నుంచి మనం అడిగేవారు లేరు. ఎందుకంటే నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు మొత్తం క్రిస్మస్. ఈ క్రిస్మస్లో భాగంగా బైబిల్ గ్రంథంలో కూడా ఈ క్రిస్మస్ గురించి ఒక ఆయన కనిపెట్టాడు. ఆయన పేరు సిమియోను. అతడు యెరూషలేములో ఉండేవాడని, అతడు ఆదరణ కొరకు కనిపెడుతున్నాడని, యేసు ప్రభువుని తన కళ్ళారా చూసేంత వరకు, ఎత్తుకునేంత వరకు, ఆయన రక్షణ చూసేంత వరకు కూడా ఆయనకి మరణం లేదు గనక ఆయన బ్రతికిన యెరూషలేములో ఆ దేవాలయంలో సంచరిస్తూ ప్రభువుని ఎప్పుడు ఎత్తుకోవాలా, ఆయన ఎప్పుడు నేను ఆయనలో ఉన్న రక్షణ ఎప్పుడు చూడాలా, ఆయన ఎత్తుకొని ఎలా ముద్దాడాలా, ఆయన ఇచ్చే రక్షణ నేను ఎలా చూడాలా అని చెప్పి ఒక ఆశ, ఒక కనిపెట్టుట అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఆ లేఖన భాగాన్ని కూడా మనం చదివిన వారమైతే లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం కాడి నుంచి 32వ వచనం వరకు నేను చెప్పిన వాక్యాలు ఉంటాయి. ఒకసారి చదువుతాను, మీరు వినండి. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను. అతడు నీతివంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ఇశ్రాయేలు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైనను యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నాను. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన రక్షణను నేను కనులారా చూసితిని అంటున్నాడు. ఈ లేఖన భాగంలో మనం ఎన్నో మూల కోణాలు, మూలవాక్యాలు మనం ధ్యానించవచ్చు. ఇతడు దేవుని చేత ప్రేరేపించబడిన వాడై మరణము అనేది ప్రభువుని చూడనంత వరకు మరణం లేదు గనక మరణాన్ని కనిపెడుతున్నాడు. ఇది మొదటి అనుభవం. రెండవది, ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు ఇతడు రెండవది కనిపెడుతున్నాడు. తన మరణాన్ని గురించి కనిపెడుతున్నాడు, ఆయన ఇశ్రాయేలు యొక్క ఆదరణ గురించి కనిపెడుతున్నాడు. మూడవది, సకల జనుల ఎదుట తాను రక్షణను, అనగా దేవుడిచ్చే రక్షణను కనిపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. తాను ఏదైతే కనిపెడుతున్నాడో, దేని గురించి అయితే తను తృష్ణ కలిగి ఉన్నాడు, దేని గురించి అయితే అతడు కళ్ళు కాయలు కాసేటట్లుగా ఆ క్రిస్మస్ బాలుని కొరకు ఎదురు చూస్తున్నాడు, ఆ బాల యేసుని తాను కనిపెట్టిన ఆ కనిపెట్టి యొక్క తరుణాన్ని బట్టి ఆ శిశువును చేతితో ఎత్తుకొని ప్రభు వారిని గురించి కొన్ని చక్కటి మాటలు చెప్తున్నాడు. ఏంటో తెలుసా? నేను కనిపెట్టినది నా కనులారా చూశాను అంటున్నాడు. నిజమే, ఈరోజు పిల్లకి సంబంధం కనిపెడుతున్నాం. ఒక చక్కటి సంబంధం వస్తే కల్లారా ఆమెను ఒక వ్యక్తికి ఇచ్చి వివాహం చేస్తాం. అలాగే కోడలో కూతురు గర్భఫలం కోసం ఎదురు చూస్తాం. ఆ బహుమానాన్ని దేవుడివ్వగా ఆ కనిపెట్టిన విధానం బట్టి ఒక చక్కటి బాబునో పాపనో ఎత్తుకొని సంతోషిస్తాం. మన వాళ్ళు ఎదుగుదల, చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ మనం కనిపెడుతూ ఉంటాం. ప్రతి దినం మనం కనిపెడతామే. కానీ ఈ సుమెయోను అనే వ్యక్తి తాను కనిపెట్టిన విధానములో ఒక 4 విషయాలు అద్భుతంగా తాను దాన్ని కనులారా చూశాడు, కనులారా పొందుకున్నాడు. ఇవి మనం కూడా పొందుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఒకటి, సమాధానం. అవునండి, చాలా చక్కటి మాట ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఏమని? ఆ చెప్పబడిన మాటలు ఎలా అంటున్నాడు? ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నాను. ఇక నేను వెళ్ళిపోతా. ఎందుకో తెలుసా? ఏదైతే కనిపెట్టానో ఇశ్రాయేలు కొరకు, ఆ సమాధానం నువ్వే, ఆ సమాధాన కర్తవు నీవే. ఎందుకని యెషయా 9:6లో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యులకు తండ్రి, సమాధానమునకు నీవు అధిపతి అని బైబిల్ చెప్తుంది. మన దేవుడు సమాధానమునకు అధిపతి అండి. ఆయనే సర్వమానవాళికి సమాధానం ఇవ్వగలిగిన వాడు.
ఆ కాలంలో నోవాహు, ఈ కాలంలో యేసుక్రీస్తు, నేటి కాలంలో మనము కూడా సమాధానం సమాధానం అంటూ ముందుకు సాగిపోవలసిన వారమై ఉన్నాం. ఈ క్రిస్మస్ మాసములో శత్రువులను ప్రేమిస్తూ సమాధాన పడదామా? ఈరోజు ప్రభు నీలో కనులారా చూడగలిగేది ఏమైనా ఉంది అంటే నువ్వు సమాధాన పడ్డమే. నీకెందుకు శత్రువులు? నువ్వెందుకు గొడవలు పడాలి? నీకెందుకు ఆ మత ద్వేషాలు? నీకెందుకు ఆ ప్రాంతీయపు యొక్క ద్వేషము? ఇప్పుడే ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నారు. సమాధానపు అనుభవం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. సమాధానమే నువ్వు కోరుకోవాలి. నువ్వు తెచ్చే అర్పణ అయినా సరే సమాధాన పడకుండా దేవుడు తీసుకోడు. నువ్వు చేసే ప్రార్థన అయినా సరే సమాధానం లేకుండా దేవుడు తీసుకోడు. నువ్వు ముందు సమాధాన పడు. సమాధానకర్త నీ జీవితంలో ఉన్న ప్రతి కొరతలు ఈ క్రిస్మస్ శుభదినమున నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. కనిపెట్టిన ఆ కనిపెట్టుటకు సుమెయోను పొందుకున్నది మొదటిది సర్వ మానవాళికి తనకు సమాధానం. ఇక రెండో మాట ఏమంటున్నాడో తెలుసా? వెలుగు. చూడండి, అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను అంటున్నాడు. తాను ఏదైతే కనిపెట్టాడో ఆ వెలుగైన యేసుక్రీస్తు, ఇదిగో ఈయన లోకములకు వెలుగై ఉన్నాడు, ప్రతి వానిని ఆయన వెలిగించుచున్నాడని యోహాను భక్తుడు తన మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా తెలియజేశాడు. మనం కూడా లోకానికి వెలుగై ఉన్నామని, నిజమైన వెలుగుండిన 9వ వచనం మొదటి అధ్యాయంలో అది లోకమునకు వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నదని మన ప్రభువు వెలుగై ఉన్నాడు. చీకటిలో మరణాంధకారంలో ఉన్న జనులు గొప్ప వెలుగును చూడబోతున్నారని యెషయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి 2 వచనాల్లోను, లూకా సువార్త 3వ అధ్యాయంలోను మనమందరం కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యేసయ్య వెలుగై ఉన్న దేవుడు. అన్యజనులకే కాదు, చీకటి అంధకారంలో కన్నీటి మయంలో ఉన్న వారిని కూడా వెలిగించడానికి లోకానికి భూమి మీదకి వచ్చి ఉన్నాడు గనక ఆయన రాక మనందరిలో ఉన్న చీకటి, సాతాను క్రియలు, అబద్ధపు చేష్టలను దేవుడు దూరపరిచి సంతోష సమాధానంతో దేవుడు మనల్ని నింపునుగాక. ఇక మూడోది మనం చూసిన వారమైతే, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను. అవును, క్రీస్తు యేసు మహదైశ్వర్యములో మీ ప్రతి అవసరాలు తీర్చబడుతున్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఏ అవసరంతో వచ్చావో ఆయన మహిమ నీ మీదకి రాబోతుండగా ప్రతి చీకటి కట్టుబాట్లు అనేవి తెగిపోబోతున్నాయి. ప్రతి అక్కర్లు దేవుడు తీర్చబోతున్నాడు. ఆయన మహిదైశ్వర్యము చేత ఈ క్రిస్మస్ వెలుగు సంతోషము నీ గృహంలో నింపబోతున్నాడని ప్రభు వాక్యం తన దాసుని ద్వారా బయలుపరుస్తున్నాడు. నువ్వు కూడా కనిపెట్టు. నా దేవుడు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. నా దేవుడు నీకు వెలుగుగా మారబోతున్నాడు. నా దేవుడు నీ జీవితంలో గొప్ప మహిమను తీసుకురాబోతున్నాడు. అంత మాత్రమే కాదు, చివరి మాట, సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ. రక్షణ.
ఈ లోకంలో ఎన్నైనా వస్తాయి, కానీ ప్రభువుని మనస్ఫూర్తిగా అంగీకరించి నమ్మి బాప్తిసం పొందితేనే వచ్చేది రక్షణ. ఈ రక్షణ సమస్త మానవాళిని దేవుని ఎదుట నిలబెట్టగలిగి, నీ జీవితంలో ఉన్న ప్రతి సాతాను క్రియలను దూరపరిచి, బాప్తిస్మము ద్వారా పరలోక రాజ్యమునకు వారసులయ్యే గొప్ప భాగ్యం. కేవలం బాప్తిస్మం మట్టుకే కాదు, బాప్తిస్మం అనేది ఒక అనుభవం మట్టుకే, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈ రక్షణ మనల్ని నిత్య పరలోక రాజ్యానికి నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే అది నీకు మార్గమై ఉంటుంది, నీకు సన్నిధై ఉంటుంది, గొప్ప అవకాశమై ఉంటుంది. కాబట్టి ఈరోజు సుమెయోను ఎలాగైతే కనిపెట్టాడో, 11 నెలలు నువ్వు కనిపెడుతున్నావు. నీ కనిపెట్టిన దానికి దేవుడు ఈరోజు మొదటి రోజే 4 బహుమానాలతో నిన్ను దీవించబోతున్నాడు. 1 సమాధానం, 2 వెలుగు, 3 రక్షణ, 4 మహిమ. ఈ 4 అనుభవాలతో ఈ క్రిస్మస్ పర్వదినాన్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం, సంతోషంగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి జన్మించి ఉద్భవించి 33.5 సంవత్సరాలు జీవించి నీ కొరకు సిలువలో ప్రాణత్యాగం చేసింది. This is the reason. కాబట్టి this is the season. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ మొదటి దినము క్రిస్మస్ రోజున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి. నాయన, సుమెయోను ఎలాగైతే నీ కొరకు కనిపెట్టాడో, ఈ క్రిస్మస్ మాసం కొరకు మేము ఎంతగానో కనిపెడుతున్నాం. కానీ ఈ కనిపెట్టేవన్నీ కూడా శరీర సంబంధమైన వాటి విషయాలు కనుక, పరలోక సంబంధమైన విషయాల్లో మేము మమ్మల్ని ఎదురు చూడగలిగి వాటిని పొందుకునే భాగ్యం, ఈ 4 అనుభవాలు సుమెయోను చూసినట్లు మేము కూడా చూడగలిగే భాగ్యం మాకిమ్మని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. Happy Christmas, Merry Christmas. God bless you. God bless India. Thank you all. Bye bye.